Viewers, welcome to our channel. ఇవాళ మనము శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానము ఇన్ఫర్మేషన్ కాలనీ హయత్ నగర్లో ఉన్నాము. ఇవాళ హనుమాన్ జయంతిని పురస్కరించుకొని స్వామివారికి అభిషేక కార్యక్రమము జరిగింది. మరి ఆ అభిషేక కార్యక్రమాన్ని చూసి తరిద్దామా? మరి ఈ హనుమాన్ జయంతి వేడుకలను మన ఆలయ వీసీ అయినటువంటి శ్రీమాన్ శోభన్ గారు మరియు వారి శ్రీమతి గారైనటువంటి శ్రీమతి ఉషశ్రీ గారి చేతుల మీదుగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడ్డాయి. మరి ఆ వేడుకలను చూసి తరిద్దామా? మరి
విశ్వరాజః మన్యో వజ్రన్నభిమామగవృత్స్వహనా పదస్యోర్భోగ్యాపేః అభిప్రేహి దక్షిణతోపవామేదా వృత్రాణి జంగనామభూరే జుహోమదస్వరణం మధ్వో అగ్రరూపాంశ ప్రథమాభిరామ మయా మన్యో సరథమారుందోర్ష
అభిషేకం తర్వాత స్వామివారికి అలంకరణ చేయటం అనేది జరిగింది. ఆ తర్వాత స్వామికి అష్టోత్తర శతనామ పూజ జరిపించారు. మరి ఆ కార్యక్రమాన్ని చూసి తరిద్దామా? మరి స్వామివారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహించిన తర్వాత సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం అనేది జరిగింది.
रघुपति के बहुत बड़ाई कहा परस तुम प्रिय भाई सहस्रवदन तुम।
భవానిశాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం సర్వబంధ విముక్తయే నమః. ఓం రక్షోద్విసారకాయ నమః. ఓం పరమ విద్య పరిపాలకాయ నమః.
హనుమాన్ చాలీసా పారాయణం తరువాత మన్య సూక్త గణపతి homam అనేది నిర్వహించారు.
మహాగణేశాయ నమః. ఓం మహాగణేశాయ నమః. మహాగణపతయే నమః.
వక్రతుండ మహాకాయ
సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా స్వాహా. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా స్వాహా. మహాగణేశాయ నమః. కృష్ణదేవతాయ నమః. ఓం
ఆదిత్యాది నవగ్రహ దేవతామరాఖ్య కర్మ కరిష్యే. ఆ సత్యేన సావర్తమానాన వేదేన సమర్చంత
హిరణ్యేన దేవో జాతమాపచన్న స్వాహా.
దేవో యాతివో స్వాహా.
తీసుకోండమ్మా.
యజమానస్య మనఃపేటోపశాంతయే. పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతే.
స్వాహా స్వాహా.
స్వాహా స్వాహా.
పూర్ణాహుతిధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు ఇత్యనుగృహంతో శుభముహూర్తో అస్తు. చప్పట్లు. నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఓం శివ శివే తే శివే తే శివే తే వా శివ శివే తే శివే తే శివే తే వా భవ భవే తే భవ తే భవే తే వా భవ భవే తే భవే తే భవే తే వా భజ నమః శివయే తే
శివేతి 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 వా భవేతి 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 వా భవేతి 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 వా హర నిరంజనం.
భజ నమః శివయేతి నిరంతరం శివ శివేతి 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 వా హర హరేతి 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 వా భవ భవేతి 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 వా భజ నమః శివయేతి నిరంతరం భజ నమః శివదేవ నిరంతరం. లేవండి, అందరు లేవండి. ఓం సప్తతే అగ్నే సమిధ సప్తరిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి.
సమిధः సప్తజిహ్వా సప్తఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రాः సప్తదాత్వా యజంతి సప్తయానేరార్పణస్వా ఘృతేన స్వాహా స్వాహా.
పునరోత్థాని వర్తస్వ పునరగ్న ఇషాయుష పునర్నః పాహి విశ్వదః సహ రయ్యాని వర్తస్వాగ్నే పిన్వస్వదారయ విశ్వప్రియా విశ్వతస్పరే లేకస్స లేకస్సు లేకస్థేన ఆదిత్యా ఆద్యం జుషానావియంతో కేతస్స కేతస్సు కేతస్థేన ఆదిత్యా ఆద్యం జుషానావియంతో పూర్ణాహుతి ఉత్తమాం జుహోతే సర్వం వై పూర్ణాహుతే.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో.
మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching our channel. Have a nice day.